హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, రాష్ట్రమంతా షాక్, సుప్రీం కోర్టు సంచలన తీర్పు. ఆ వివరాలేంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వక్ఫ్ సవరణ చట్టం 2025పై సుప్రీంకోర్టు మధ్యంతర తీర్పును వెలువరించింది. చట్టంలో వివాదాస్పదంగా ఉన్న పలు కీలక అంశాలపై స్టే విధిస్తూ సోమవారం చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయి ధర్మాసనం కీలక ఆదేశాలను జారీ చేశారు. సెక్షన్ 3R ప్రకారం కనీసం 5 ఏళ్ల పాటు ఇస్లాంను అనుసరించిన వ్యక్తి మాత్రమే ఆస్తిని వక్ఫ్ చేయడానికి అవకాశం ఉందన్న నిబంధనపై స్టే విధిస్తూ తీర్పును వెలువరించారు. ఒకవేళ ఆ నిబంధన అమలు చేయడానికి సరైన నియామకాలు లేకపోతే అధికార దుర్వినియోగం జరిగే అవకాశం ఉందని పేర్కొన్నారు. అదేవిధంగా సెక్షన్ 2C ప్రకారం నియమిత అధికారి నివేదిక ఇచ్చే వరకు ఆస్తిని వక్ఫ్ ఆస్తిగా పరిగణించరాదనే రూలుపై కూడా స్టే ఇచ్చారు. ఆస్తి హక్కుపై కార్యనిర్వాహక అధికారి తీర్పు ఇవ్వలేరని తెలిపారు. సెక్షన్ 3C ప్రకారం రెవెన్యూ రికార్డుల్లోని మార్పులు చేసే అధికారం కలెక్టర్లకు ఇవ్వడం అధికారిక విభజనకు వ్యతిరేకమని, అధికారులు తుది నివేదిక ఇచ్చే వరకు ఆస్తి హక్కులు ప్రభావితం కావని స్పష్టం చేశారు. వక్ఫ్ బోర్డులోని ముస్లిం సభ్యుల సంఖ్య ఖచ్చితంగా మెజారిటీలో ఉండాలని కోర్టు పేర్కొంది. బోర్డు లేదా కౌన్సిల్లో అత్యధికంగా ముగ్గురు లేదా నలుగురు ముస్లిమేతర సభ్యులు ఉండాలని, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ముస్లిమే ఉండడం మంచిదని ధర్మాసనం వ్యాఖ్యానించింది. వక్ఫ్ సవరణ చట్టం 2025లోని కొన్ని సెక్షన్లపై పునరాలోచన చేయాల్సిన అవసరం ఉందని పేర్కొంది. ఇదిలా ఉండగా కేంద్రంలోని నరేంద్ర మోదీ సర్కారు తీసుకొచ్చిన వక్ఫ్ చట్టం కాంట్రవర్సీకి కేరాఫ్ మారింది. ఈ చట్టం రాజ్యాంగ బద్ధతను సవాలు చేస్తూ దేశ అత్యున్నత న్యాయస్థానంలోని 72 పిటిషన్లు దాఖలయ్యాయి. ఆ పిటిషన్లపై మాజీ సీజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ధర్మాసనం మే 5న విచారణ చేపట్టింది. కేసులో తదుపరి విచారణను మే 15కి వాయిదా వేసింది. ఈలోపే జస్టిస్ ఖన్నా మే 13న పదవీ విరమణ చేయడంతో కేసు సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయి ధర్మాసనం విచారణ చేపట్టింది. మే 22 ఇరుపక్షాల వాదనలు పూర్తి అవ్వడంతో నేడు సుప్రీంకోర్టు వక్ఫ్ సవరణ చట్టం 2025పై మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది.